నా పేరు ఏవి రమణ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ శంకటగిరి మనకి గత నెలలో అంటే నవంబర్ ఇరవై తారీఖున డకిలి మండలంలోని దగ్గు గ్రామంలో ఉన్నటువంటి తాలమ్మ గుడి వద్ద దొంగతనం జరిగింది అది టెంపులో గుర్తు తెలియని వ్యక్తులు టెంపులోకి ప్రవేశించి అమ్మవారి మేడలో ఉన్నటువంటి వెండి బంగారు ఆభరణాలు అలాగే హుండీ మగలబొట్టి హుండీలో ఉన్నటువంటి నగలను తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది ఈ మేరకు ఆ ఎస్పీ గారి ఆదేశాల మేరకు మా డిఎస్పీ గారి సూచనల మేరకు ఒక ట్రై పార్టీని ఏర్పాటు చేసి ముఖరంగా దాన్ని గాలించడం జరిగింది మనకి నిన్న ఈవినింగ్ నాలుగున్నర సమయంలో మనకి తెలుగు గంగ తెలుగు కెనాల్ దగ్గర ఒక వ్యక్తి అమానాస్పదంగా ఈ దొంగతనం చేసినటువంటి వస్తువులతో వస్తున్నాడని చెప్పేసి పక్కా సమాచారంతో ఇమీడియట్గా ఎస్ఐ దకిల్ ఎస్ఐ గారు ఇమీడియట్లీగా సిబ్బందితో అక్కడికి చేరుకోవడం అతన్ని పట్టుకోవడం జరిగింది అతన్ని సోదా చేయగా అతని దగ్గర ఈ వెండి వస్తువులు దాదాపుగా రెండు వందల తొంభై తొమ్మిది గ్రాముల రెండు వస్తువులు అలాగే బంగారు వస్తువులు వచ్చేసి ఇరవై ఒక్క గ్రాముల డెబ్బై తొమ్మిది మిల్లీ గ్రాములు గోల్డ్ ఆర్నమెంట్స్ అలాగే ఆరు వేల రూపాయల క్యాష్ అట్లాగే ఒక వెహికల్ టూ వీలర్ వెహికల్ ఏదైతే ఇతను ఉండి పక్కలు కొట్టి ఉండిలో ఉన్నటువంటి ఆ బైక్ కొనుక్కోవడం జరిగింది ఆ బైక్ను కూడా మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది టోటల్గా వర్క్ రూపీస్ వచ్చేసి ఒక లక్ష తొంభై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలని ఈ సందర్భంగా రికవరీ చేయడం జరిగింది ఈ ఇతను ఇతను సహచరులైనటువంటి సాయి కుమార్తో కలిసి ఈ యొక్క నేరాలని టెంపుల్ ఆఫెన్స్ అనేది చేస్తా ఉన్నాడు గత సంవత్సర కాలంగా అయితే ఇతని అడ్మిషన్లో మనకి బాలాయపల్లి గుళ్ళో చేసినటువంటి రెండు రెండు అఫెన్సులు అలాగే తల సూళ్ళు సూళ్ళూరుపేట దగ్గర ఉన్నటువంటి తల తలలో కూడా ఆ రెండు అఫెన్సుల్ని అడ్మిట్ చేయడం జరిగింది అలాగే చిల్లపూరు మండలంలో ఒక టెంపుల్ అఫెన్స్ అలాగే నాయుడుపేట లిమిట్స్లో ఒక రెండు టెంపుల్ అఫెన్స్లు ఇతను అడ్మిట్ అయినాడు మొత్తం కూడా ఇతను ఎనిమిది అఫెన్సుల్ని టెంపుల్ అఫెన్సులు చేసినట్టుగా ఇతను అడ్మిట్ అవ్వడం జరిగింది ఈ ఈ ఆపరేషన్లో